కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే సోనియా గాంధీ నుంచి ప్రియాంక గాంధీ, ఖర్గే, పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నుంచి దేశంలో ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ తెలంగాణ తీసుకొచ్చి అడ్డగోలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కనీసం వీళ్ళ చేతిలో ఉన్నటువంటి హామీలన్నా సాధ్యంగాను చాలా ఇచ్చిండ్రు, అది పక్కకు పెడదాం. కనీసం వీళ్ళ చేతిలో ఉండి కనీసం ఒక జీవో ఇస్తే, ఒక జీవో ఇష్యూ చేస్తే ఈ ప్రభుత్వం అమలయ్యేటువంటి హామీలు కూడా నెరవేరుస్తలేదంటే ఎంత సిగ్గుచేటు. బీసీలను 42% ఇస్తామని చెప్పి ఒక రకమైనటువంటి మోసం. ప్రతి కులాన్ని రైతుల నుంచి మొదలుకుంటే పుట్టిన పిల్లగాల నుంచి చచ్చిపోయే ముసలుని వరకు, మహిళల నుంచి అన్ని వర్గాల వాళ్లకు ఇక మీకు అన్నీ మేమే చేస్తామంటే చెప్పి ఇవాళ సాధ్యం కానివి చెప్పిండ్రు, సాధ్యమయ్యేటివి చెప్పిండ్రు. కానీ ఇవాళ సాధ్యమయ్యేటివి కూడా చేస్తలేరంటే ఈ ప్రభుత్వం ఎంత మోసపూరితంగా వ్యవహరిస్తుందో, ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తుందో, ఎంత అహంకారంగా మేమేం చేస్తామో చేసుకోపోండి, మీరేం బిక్కుంటో బిక్కోండి, మేము చేసేది గింతే అనే భయం లేకుండా ఇవాళ వ్యవహరిస్తుందంటే ఇవాళ చూస్తూ ఊరుకోమని సంగతి మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం.